Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నలభై తొమ్మిదవ భాగం. హరి మాత్రం వాటి షేప్ చూసి విచిత్రంగా స్వాతి వైపు చూస్తూ, ఇదేం వంటకం వెరైటీగా ఉంది, అసలు దీని షేప్ ఏంటి ఇలా ఉంది అని అడుగుతాడు. ఏమో, యూట్యూబ్లో టిఫిన్ తక్కువ టైంలో అయ్యేది ఏదుంటే అది ట్రై చేశాను, అది ఇలానే వచ్చింది. నేను మీకు ముందుగానే చెప్పాను నాకు వంట రాదు అని. నేనేం చెయ్యాలని నేనే చెయ్యాలని నువ్వే అన్నావు, ఇప్పుడు మీరే తినండి నాకెందుకు అంటూ మొహం తిప్పి మొహం తిప్పేస్తుంది. అప్పటికే దేవి గారు మనోజ్ గారు ఇద్దరు ఆ వంటకాన్ని చీల్చి చెండాలని చేయి పెట్టి లాగుతున్న అది రాకుండా ఉండేసరికి, దీంట్లో ఏమేమి పదార్థాలు వాడావు స్వాతి అని దేవి గారు ఆశ్చర్యంగా అడుగుతారు. స్వాతి కిచెన్లోకి వెళ్ళి తనేమేమి ఇంగ్రీడియంట్స్ వాడిందో అవన్నీ తీసుకువచ్చి వాళ్ళకి చూపించగానే ఆశ్చర్యంతో ఎక్కడి టిఫిన్ అక్కడ పడేసి, ఏంటి వీటితో చేసావా టిఫిన్, అందుకే ఇవి ఇలా ఉన్ ఏడ్చాయి, బాబోయ్ వీటిని తింటే ఖచ్చితంగా హాస్పిటల్ బెడ్ ఎక్కటం ఖాయం. అయినా నువ్వు యూట్యూబ్లో చూసి చేసిన వంటకం పేరేంటి అని దేవి గారు భయంగా అడుగుతారు. పూరి విత్ ఆలు కుర్మా అని ఉంది, అదే చేశాను, యాజ్ it is అందులో ఉన్నట్టే చేశాను, కానీ మరీ ఇది ఎందుకు ఇలా వచ్చిందో నాకు మాత్రం ఏం తెలుసు అని భుజాలు ఎగరేసి నిర్లక్ష్యంగా అంటుంది. అప్పటికే హరి షాక్ అయ్యి కళ్ళు తేలేసి ఆ ఇంగ్రీడియంట్స్ వైపు చూస్తూ ఉంటే దేవి గారు భయంగా, ఏంటి పూరీ కుర్మాలోకి మైదా, బేకింగ్ పౌడర్, మసాలా, సాల్ట్కి బదులు చీమల మందు, ఆయిల్కి బదులు కొబ్బరి నూనెతో పూరీ చేసి పెట్టావా? అంతేకాకుండా కూరలో బంగాళదుంపలు కనిపించట్లేదు, ఏవి కూరగాయలు యూజ్ చేశావు అని భయం భయంగా అడుగుతారు. ఏమో నాకేం తెలుసు, సేమ్ అలాగే లావుగా ఉన్నాయని ఫ్రిడ్జ్లో ఉన్నవి తీసి చేశాను అని భుజాలు ఎగరేస్తూ అడగగానే దేవిగారు ఆ కూరని కొంచెం స్పూన్తో తీసి చూడగానే జిగట జిగటగా ఉండేసరికి, బాబోయ్ ఇది వేటితో చేశావో కానీ మరీ ఇంత అతుక్కుపోతుంది, వీటిని తింటే ఖచ్చితంగా హాస్పిటల్లో ఉండటం ఖాయం, లేకపోతే మా ప్రాణాలు హరి అనటం ఖాయం. ఒరే హరి, నువ్వు బయటికి పోయి టిఫిన్ తినేసి మాకు ఆర్డర్ పెట్టు అని అక్కడి నుంచి పరిగెత్తి రూమ్లోకి వెళ్ళిపోతారు.
హరి కోపంతో ఊగిపోతూ, ఒక్క పూట టిఫిన్ చేయమంటే ఇంట్లో ఎన్ని సరుకులు నాశనం చేశావు, వీటన్నిటికీ ఎవరు డబ్బులు ఇస్తారు? నీ బాబు ఏమైనా ఇస్తాడనుకున్నావా? ఇష్టం వచ్చినట్టు చేయటానికి టిఫిన్ నీట్గా చేయటం కూడా రాదా? ఇంకెందుకు నువ్వు ఆడపిల్లగా పుట్టటం అని చెడామడా వాయించేశాడు. స్వాతి మాత్రం హరి తిట్లని కొంచెం కూడా పట్టించుకోకుండా తన గోర్లని చూసుకుంటూ ఉఫ్ అని ఊదుకుంటూ యాటిట్యూడ్గా నిలబడుతుంది. మనోజ్ గారు వాళ్ళిద్దరినీ చూసి ఒక నిట్టూర్పు విడిచి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బయటే టిఫిన్ చేస్తాను, మీ అమ్మకి పెళ్ళానికి ఆర్డర్ పెట్టు అని చెప్పి హరి కుర్చీలో కూర్చొని చూపుడు వేలితో స్వాతిని దగ్గరికి రమ్మని కనుసైగ చేస్తాడు. స్వాతి తనకున్న పొగరు మొత్తం ఒంట్లో చూపించేటట్టు క్యాట్ వాక్ చేసుకుంటూ వచ్చి మరి హరి ముందు నిలబడగానే హరి తన చెంప మీద గట్టిగా కొట్టి, వీటన్నిటి ఖర్చు ఎవడిస్తాడు? ఇవన్నీ నాశనం చేసిందే కాకుండా నా ముందు యాటిట్యూడ్ చూపిస్తున్నావా? ఈ క్యాట్ వాక్ ఏంటి? కోడలికి ఉండాల్సిన లక్షణం ఒక్కటైనా నీకుందా? సరిగా వంట రాదు, ఇంటి పని రాదు, సేవింగ్స్ చేయటం రాదు, అసలు సేవింగ్స్ చేయటం అసలే రాదు, వంటకి ఏమేమి కావాలో కూడా తెలియదు, అసలు ఇది చూడు అంటూ వరల్డ్ మ్యాప్లా కనిపిస్తున్న పూరి తీసుకొని లాగుతూ ఉంటే అది సాగుతూనే ఉంది తప్ప కొంచెం కూడా తునగకుండా ఉండేసరికి పళ్ళు పటపటలాడిస్తూ స్వాతి వైపు చూసి, ఇదొక ముక్క తుంచి నువ్వు నోట్లో పెట్టుకో, అప్పుడే నీకు టిఫిన్ తెచ్చిస్తాను, లేదా ఈ పూటకి నీకు కడుపు మార్చుకోవటమే అని బెదిరిస్తూ అంటాడు. అసలే రుద్ర తనని చంపే వరకు వెళ్ళినప్పటి నుంచి పూర్తిగా అన్నం కూడా తినలేని స్వాతి నీరసంతో బక్కచిక్కిపోయి సన్నగా మెరుపు తీగలా మారిపోయి అసలు ఏమీ లేని మిడిల్ క్లాస్ వాడిని పెళ్లి చేసుకుంటుందన్న బాధలో తాగే జ్యూస్లో కూడా సగం మాత్రమే తాగి ఒంట్లో నీరసాన్ని ఆవహిస్తే, పెళ్లి జరిగి అత్తారింట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి హరి టార్చర్ ఎక్కువైపోయి స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటే నైట్ కూడా తినకుండా ఉదయం ఇల్లంతా క్లీన్ చేసి టిఫిన్ చేసేసరికి కడుపులో ఎలుకలు రన్నింగ్ స్టార్ట్ చేసేసరికి ఆకలితో అలమటించిపోతూ ఆకలి బాధ తెలుస్తూ ఉన్నా తన పొగరు తగ్గించుకోకుండా వాళ్ళ ముందు తక్కువ కావటం ఇష్టం లేక హరి తినద్దు అనేసరికి పంతంగా అలానే నిలబడి ఉంది. కాస్త ఇప్పుడు ఆ పూరి కొంచెమైనా తుంచే వరకు హరి టిఫిన్ తాను అనేసరికి ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతుందేమో అని భయపడి ఆ పూరిని తుంచటానికి సాయశక్తులా ప్రయత్నిస్తుంది.
ఆ పూరీలు మైదాతో చేసినవి కాబట్టి సాగుతూనే ఉన్నాయి తప్ప అంత త్వరగా తుగ తునగకపోయేసరికి, పైగా నీరసంతో ఎక్కువ బలం ఉపయోగించలేక బేలగా హరి వైపు చూస్తూ, ప్లీజ్ హరి, నాకు చాలా ఆకలిగా ఉంది, టిఫిన్ తెచ్చిపెట్టు, నిన్నటి నుంచి నేను అసలు భోజనం చేయలేదు అని దీనంగా అడుగుతుంది. హరికి ఒక్క క్షణం స్వాతి మొహం చూసి ఎక్కడి లేని జాలి బాధ కొట్టుకొని మరీ మనసులోకి దూసుకువచ్చి వెంటనే ఆ ఫీలింగ్ని తన యాటిట్యూడ్ వల్ల ఎగిరిపోయి, కుదరదు, ఈ పూరి నువ్వు తిను, లేకపోతే నువ్వు చేసిన టిఫిన్ మొత్తం నువ్వే తిను, నేనేమీ ఫీల్ అవ్వను, కానీ ఇన్ని సామాన్లు వృధా చేసిన నీకు టిఫిన్ తెచ్చిపెట్టను అని చెప్పి బయటికి వెళ్ళి తన అమ్మగారికి టిఫిన్ తీసుకువచ్చి ఇచ్చి టిఫిన్ చేయమని చెప్పి స్వాతితో ఆఫీస్కి వెళ్ళిపో వెళ్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని అన్ని పనులు చేయి, చేయను అని అమ్మని సతాయించాలని సతాయించావని నాకు తెలిసిందంటే సాయంత్రం వచ్చాక బెల్ట్ యూజ్ చేస్తాను అని వార్నింగ్ ఇచ్చి మరీ క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి వెళ్తాడు. స్వాతి బాధ చిరాకుగా మారిపోయి ఆకలికి ఆ పూరి వైపు ఒకసారి చూసి నోట్లో వేసుకుని కసకస నములుతూ ఉన్నా కొంచెం కూడా తెగకుండా ఉండేసరికి చిరాకుగా వాటిని రౌండ్గా చుట్టి గోడకేసి కొడితే అవి తిరిగి మళ్ళీ బాల్ లాగా ఎగురుతూ వచ్చి స్వాతి కాళ్ళ దగ్గర పడగానే దానివైపు చిరాకుగా చూసి, కనీసం ఈ ఇంట్లో తినటానికి కూడా దిక్కులేదు అని అసహనంగా అనుకుంటూ ఆ డిషెస్ని కింద విసిరేయాలి అనిపిస్తూ ఉన్నా మళ్ళీ తనే క్లీన్ చెయ్యాలేమో అని భయపడి జాగ్రత్తగా తీసుకువెళ్ళి కిచెన్లో పెట్టి వెనక్కి తిరిగేసరికి దేవి గారు టిఫిన్ కవర్ పట్టుకుని నవ్వుతూ నిలబడి ఉన్నారు. స్వాతి కోపంగా ఏంటి అని అడగగానే, నీకోసమే టిఫిన్ నీ మొగుడు తీసుకువచ్చాడు, కానీ నువ్వు నీ యాటిట్యూడ్తో వాడి మంచితనాన్ని పట్టించుకోకుండా ఇలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు, వాడేమి మరీ అంత కఠినాత్ముడు కాదు, కట్టుకున్న పెళ్ళాన్ని కడుపు మార్చి కూర్చోబెట్టడానికి అంటూ ప్లేట్ తీసుకొని ఇడ్లీ నాలుగు, దోశలు రెండు ప్లేట్లో పెట్టి చట్నీ మరొక గిన్నెలో వేసి ఇవ్వగానే స్వాతి ఆకలికి వాటిని చూసి కళ్ళు మెరిసి ఆ ప్లేట్ దేవి గారి చేతిలో నుంచి లాక్కుని మరీ తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఆవురావురమని తింటూ ఉంటుంది. స్వాతిని అలా చూసిన దేవి గారి కళ్ళల్లో నీళ్లు తిరిగి, గొప్పింటి బిడ్డ ఇప్పుడు ఆకలికి అలమటించిపోయి రోడ్ సైడ్ ఫుడ్ అని టేస్ట్ కూడా చూడకుండా ఆకలికి తట్టుకోలేక తింటుంది. ఈ కష్టాలన్నీ ఈ పిల్లకి ఎప్పుడు తగ్గుతాయో, ఈ పిల్ల ఎప్పుడు మారుతుందో ఏమో అని నిట్టూర్చి నిట్టూర్పు విడిచి తన కోసం తీసుకువచ్చిన టిఫిన్ పెట్టుకొని తింటూ ఉంటే స్వాతి దేవి గారి వైపు చూసి ఇంకా టిఫిన్ ఉందా అని అడుగుతుంది. దేవి గారు తను తినగా మిగిలిన ఇడ్లీలు స్వాతికి పెట్టి తిను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి మధ్యాహ్నం కోసం వంట ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. స్వాతి శుభ్రంగా తినేసి కొంచెం ఆకలి తీరినట్టు అనిపించటంతో అనిపించగానే షింక్లో చేతులు కడిగి thank you అని దేవి గారికి చెప్పి నేనేం పని చేయాలి అని అడుగుతుంది. ఏమీ అవసరం లేదు, వెళ్ళి రెస్ట్ తీసుకో, నిన్నటి నుంచి ఆలోచిస్తూ సరిగా నిద్రపోయినట్లేవు, ఉదయం నుంచి ఒకటే పని చేస్తూ అనవసరంగా చాలా కష్టపడ్డావు, వెళ్ళు, వాడు కూడా లేడు కాబట్టి ప్రశాంతంగా నిద్రపో అని అంటారు. అప్ ఇప్పుడు అలానే అంటారు. మీ కొడుకు వచ్చాక నేను ఏ పని చేయకుండా కుంభకర్ణుడి కజిన్ సిస్టర్లా నిద్రపోయానని చెప్పి మళ్ళీ నన్ను కొట్టించటానికా? అలాంటిదేమీ అవసరం లేదు, నేను పని చేయగలను అని విసురుగా అంటుంది. దేవి గారు స్వాతి వైపు విసుగ్గా చూస్తూ, అసలేంటి స్వాతి నీ బాధ? నువ్వే కదా మా వాడిని ఎంజాయ్ చేద్దామని చెడగొట్టింది, మరి ఎందుకు వాడిని పెళ్లి చేసుకున్నాక ఇంత బాధపడుతున్నావు? నువ్వే కాని వాడికి పరిచయం కాకపోయి ఉంటే, మీ ఇద్దరు ఒకటి కాకుండా ఉండి ఉంటే, ఒకవేళ ఆడపిల్లవి అయ్యుండి పర్వాలేదు లైట్ తీసుకో అని సిగ్గు లేకుండా చెప్పి మళ్ళీ మళ్ళీ వాడితో ఎంజాయ్ చేయకుండా ఉండి ఉంటే ఇప్పుడు నువ్వు ఇలా ఉండేదానివి కాదేమో. అంతా అయిపోయాక ఇప్పుడు వాడిని పెళ్లి చేసుకొని బాధలు అనుభవిస్తున్నానని బాధపడటం ఎందుకు? ముందుగానే ఆడపిల్లలా బిహేవ్ చేసి ఉంటే నీ జీవితం ఇలా ఉండేదే చెప్పు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, తలుచుకొని జరిగింది తలుచుకొని బాధపడటం కంటే ముందున్న ఫ్యూచర్ చూసుకోవటం బెటర్ అని అనుకుంటున్నా అన్ అనుకుంటున్నావా అంటే అది లేదు. అన్నిటికీ పొగరుగా సమాధానం ఇవ్వటం, పెద్దవాళ్ళకి గౌరవం లేకుండా మాట్లాడటం, నీ పొగరు ఇక్కడ కూడా చూపిస్తూ ఉంటే మావాడు నీతో ఇలా కాక ఇంకెలా బిహేవ్ చేస్తాడు చెప్పు. నేను నేను మాత్రం ఎంతని నీ సైడ్ తీసుకొని మాట్లాడగలను? ఇప్పుడు కూడా నిన్ను వెళ్ళి వాడి వాడు లేడని రెస్ట్ తీసుకోమంటే నేనేదో నిన్ను రాచి రంపాన పెడుతున్నట్టు మరీ ఇలా మాట్లాడుతున్నావు. అలాగే కానీ నువ్వు కొనసాగితే జీవితం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది.
ఒకసారి పరీక్షించి చూసుకో, తర్వాత వచ్చి మమ్మల్ని అను అని చెప్తారు. దేవి గారు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూనే దేవి గారి రూమ్ దగ్గరలోకి వెళ్ళి బెడ్ మీద అలా పడుకోగానే కడుపు నిండిన శరీరం నిద్రాదేవిని ఆవహిస్తూ ఆవలిస్తూ ప్రశాంతంగా ఆలోచనల్ని పక్కకి నెట్టేసి ప్రశాంతంగా నిద్రపోతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.